Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో దానిమ్మ చెట్టుకి మళ్ళీ పూత స్టార్ట్ అయిందండి. మనం హార్వెస్ట్ చేయగానే మళ్ళీ పూత అనేది చక్కగా స్టార్ట్ అయిపోయింది. నేను హార్వెస్ట్ చేసిన తర్వాత దీనికి కిచెన్ వేస్ట్ అలాగే కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకున్నాను కదండి నేను గార్డెన్లో. సో అది, అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, ఇవన్నీ కూడా నేను వీటికి ఇస్తూ ఉన్నాను అనమాట. సో చూడండి ఎంత చక్కగా మళ్ళీ మనకి క్రాప్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూడండి, పువ్వులు అలాగే పిందెలు, కాయలు మళ్ళీ చక్కగా స్టార్ట్ అయిపోయినాయి అనమాట. చూడండి, ప్రతి పువ్వు కూడా రాలిపోకుండా నేను పుల్లన మజ్జిగ అనేది స్ప్రే చేసుకుంటున్నానండి. దానివల్ల ఏంటంటే మనకి కాత పూత అనేది రాలకుండా చక్కగా మనకి ప్రతి పువ్వు కూడా కాయగా నిలబడిపోతుంది అనమాట. సో ఈ విధంగా నేను చెట్టుకి మంచిగా కేర్ తీసుకున్నానండి నేను. చూడండి, మనకి కాయ ఉండగానే కూడా మళ్ళీ మనకి పూత అనేది చక్కగా స్టార్ట్ అయిపోతుంది. నేను కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేస్తాను. పాతకాయలు అయితే ఒక మూడో నాలుగు ఉన్నాయండి. అది ఉండగానే మనకి మళ్ళీ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో పిందెలు అనేవి. చక్కగా టూ త్రీ మంత్స్కి మళ్ళీ మనం చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అప్పటికి మనకి కాయలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, పూత అనేది ఎంత బాగా వచ్చిందో. చెట్టు అంతా కూడా మనకి పూత అనేది వచ్చేసిందండి. ఈ చెట్టు అయితే నేను వేయలేదండి, అది విత్తనాలు పడి మనకి కిచెన్ కంపోస్ట్లో నుంచి వచ్చిన మొక్క అనమాట ఇది. ఆ మొక్క మనకి చక్కగా మంచి కాపును అనేది ఇస్తుందండి. చాలా బలంగా కూడా ఉంటుంది చెట్టు అనేది. మనం వేసే కుండి చిన్నదైనప్పటికీ కూడా మనం ఇచ్చే కంపోస్ట్ వల్ల, మనం ఇచ్చే దాని ఫుడ్ వల్ల మనకి క్రాప్ అనేది ఇంత బాగా వస్తుంది. సో మనం కొంతవరకైనా మన గార్డెన్లో ఆర్గానిక్గా ఫుడ్ తీసుకోవడమే మన లక్ష్యం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. గార్డెన్ అనేది ఆటోమేటిక్గా మనకి అదే ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. అవి చక్కగా వస్తూ ఉంటే మనకి ఇంకా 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 మనకి గార్డెనింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మనకున్న ప్లేస్లో ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు మన మొక్కలు అనేది స్టా స్టార్ట్ చేసుకోవడం మంచిదండి. సో మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. తినంతవరకు బాయ్ బాయ్. కొన్ని ఫోటోలు మీకు ఇక్కడ యాడ్ చేశాను, చూడండి.